యాంటీ ఆక్సిడెంటుగా పనిచేసే విటమిన్ ఇ మీ నర్వ్లను ఎలా కాపాడుతుంది మీకు తెలుసా? విటమిన్ ఇ అనే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ మన నర్వ్ల రక్షణలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ వీడియోలో అది ఎలా పనిచేస్తుందో సులభంగా విజువల్స్తో చెప్పేస్తాం. మన నర్వ్లు ఎలక్ట్రిక్ వైర్లు లాంటివి. అవి మెదడు నుంచి శరీరానికి సందేశాలు పంపిస్తుంటాయి. కానీ వాటిపైన ఆక్సిడేటివ్ స్ట్రెస్ వల్ల డ్యామేజ్ అవుతుంది. దీన్ని ఫ్రీ రాడికల్స్ అనే అణువులు కలుగజేస్తాయి. ఫ్రీ రాడికల్స్ అనేవి అస్థిరమైన అణువులు. ఇవి నర్వ్లను కప్పే మైలిన్ షీట్ను దెబ్బతీయగలవు. దీనివల్ల నర్వ్ సంకేతాలు మందగించడం, చేతులు కాళ్లు మొద్దుతనంగా ఉండడం లేదా నరాల నొప్పులు రావడం జరుగుతుంది. అక్కడికి వచ్చేస్తుంది విటమిన్ ఇ. ఇది ఫ్యాట్లో కొరిగే యాంటీ ఆక్సిడెంట్. ఇది ఫ్రీ రాడికల్స్ను నష్టపర్చకుండా నష్టాన్ని నివారిస్తుంది. దీనిని బాదం, సూర్యకాంతి విత్తనాలు, పాలకూర, గోధుమ అంకురాల నూనెలో పొందవచ్చు. విటమిన్ ఇ అనేది ఓ షీల్డ్ లాంటిది. ఇది మైలిన్ షీట్ను కాపాడుతుంది, నర్వు మార్గాలు స్పష్టంగా, బలంగా ఉంచుతుంది. దీర్ఘకాలికంగా చూస్తే ఇది నర్వ్ ఫంక్షన్ను మెరుగుపరిచి నష్టాన్ని తగ్గిస్తుంది. సుదీర్ఘకాలంలో విటమిన్ ఇ సమృద్ధిగా తీసుకుంటే నర్వ్ హెల్త్ మెరుగుపడుతుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. అలాగే పెరిఫెరల్ న్యూరోపతి, వయస్సుతో వచ్చే నర్వ్ సమస్యలు తగ్గే అవకాశం ఉంటుంది. విటమిన్ ఈతో పాటు ఆరోగ్యకరమైన జీవనశైలి కూడా అవసరం. వ్యాయామం చేయండి, స్ట్రెస్ను తగ్గించండి, యాంటీ ఆక్సిడెంట్ ఫుడ్స్ను మీ ఆహారంలో కలపండి. ఇప్పుడు మీకు తెలుసు కదా, విటమిన్ ఇ కేవలం అందానికి కాదు, ఇది మీ నర్వ్ సిస్టంకు నిజమైన రక్షకుడి లాంటిది. దీన్ని రోజువారీగా తీసుకుంటే మీ నర్వ్లు మీకు ధన్యవాదం చెబుతాయి.